ఓం అవ్యక్తాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జగద్గురు శంకర భగవత్పాదాచార్య నమః. ఓం జగద్గురు వేదవ్యాస భట్టారకాయ నమః. ఓం జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మసూత్రములు శంకర భాష్యం ప్రస్తావన భాగం పదహారు. ద్వైతాశ్రిత శృత్యాదులు. ద్వైతాశ్రిత శృత్యాదులు గురించి చెప్తున్నారు. అద్వితీయ నిర్గుణాత్మ తత్వాన్ని బోధించే శృతి వాక్యాలు ఇలా ఉండగా, మనం రెండవ పక్షాన్ని పరిశీలించినప్పుడు ప్రపంచంలో భేదం అనేది లేదనేది ఊహకి కూడా అందని విషయం. ప్రపంచంలో భేదం అనేది లేదంటున్నారు. జగత్తులోని వ్యవహారం అంతా భేద దృష్టి మీదనే ఆధారపడి ఉంది. జగత్తులో వ్యవహారం అంతా భేదం దృష్టి వల్లనే ఆధారపడి ఉంది. మనం అన్ని భేదంగా చూస్తాం కాబట్టి అన్నట్టు. వేద ప్రతిపాదికమైన కర్మకాండలో కర్మ, వేద ప్రతిపాదికమైన కర్మకాండలో కర్మ చేసేవాడు దాని ఫలం అనే భేద దృష్టియే అంతర్గతమై ఉంది. చేసేవాళ్ళు ఫలం గురించి చూ కర్మ చేసేవాడు దాని ఫలం అనే భేద దృష్టియే అంతర్గతమై ఉంది, అలా చూస్తారు కాబట్టి అని. వేద ప్రతిపాదికమైన కర్మకాండలో కర్మ కర్మ చేసేవాడు దాని ఫలం అనే భేద దృష్టియే అంతర్గతమై ఉంది. ఈ వేదం ఏదీ లేకపోతే కర్మానుష్ఠాన ప్రసక్తియే లేదు. అలా చేయకపోతే కర్మ కర్మానుష్ఠ ప్రసక్తే లేదు, చేయరని. అదేవిధంగా ప్రత్యక్షం, అనుమానం, ఉపమానం, అర్ధాపత్తి మొదలైన ప్రమాణాలన్నీ భేదాన్ని సమర్థిస్తున్నాయి. ఉపనిషత్తుల్లో కూడా అనేక విధాలైన ఉపాసనలను బోధిస్తూ సగుణ బ్రహ్మ యొక్క వివిధ రూపాలను వర్ణించే వాక్యాలు నిర్గుణ బ్రహ్మ ప్రతిపాదక వాక్యాల కంటే అత్యధిక సంఖ్యలో ఉన్నాయి. ఉపనిషత్తుల్లో కూడా అనేక విధాల ఉపాసనల గురించి ఉన్నాయి. సగుణ నిర్గుణ బ్రహ్మ గురించి కన్నా సగుణ బ్రహ్మ యొక్క వివిధ రూపాలను వర్ణించే వాక్యాలే ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. నిర్గుణ బ్రహ్మ ప్రతిపాదిక వాక్యాల కంటే అత్యధిక సంఖ్యలో ఉన్నాయి. అప్పయ్య దీక్షితులు చెప్పినట్లు శ్రీ శంకర భగవత్పాదులు భాష్యాలలో కూడా నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని నిరూపించే భాగాల కంటే సగుణ బ్రహ్మ స్వరూపాన్ని వివిధోపాసనలను ప్రతిపాదించే భాగాలు అతి విస్తృతంగా ఉన్నాయి. శంకరాచార్యులు కూడా భాష్యాల్లో కూడా నిర్గుణ పరబ్రహ్మ స్వరూపాన్ని నిరూపించే భాగాల కంటే సగుణ బ్రహ్మ స్వరూపాన్ని అంటే విగ్రహారాధన అవన్నీ ఆ రూపాన్ని వివిధోప వాటికి సంబంధించిన ఉపాసనలు ప్రతిపాదించే భాగాలే అతి విస్తృతంగా ఉన్నాయని చెప్పారు. భేద స్థితిలో భేదాలకు కానీ భేదాల మీద భేదాల మీద ఆధారపడి ఉన్న సగుణోపాసనాదులను కానీ వాటికి సంబంధించిన వివిధ అంశాలకు కానీ అంతం ఉండదు.
సగుణోపాసాల గురించి సంబంధించి వివిధ అంశాలకు వాటికి ఎంత వర్ణించినా ఇంకా ఇంకా ఉంటే అసలు అట్లా వాటికి అసలు అంతమే ఉండదని చెప్పుకొస్తున్నారు. అందుచేత వాటిని గూర్చి సగుణ స్వరూపాన్ని ఎంత వర్ణించి చెప్పినా అసమగ్రంగానే ఉంటుంది. అభేదాన్ని నిర్గుణ బ్రహ్మని గూర్చి రెండు మూడు వాక్యాల్లో చెప్పి వేయవచ్చు. సగుణ రూపాన్ని ఎంత వర్ణించినా ఇంకా ఇంకా అనంతంగా ఉంటానే ఉంటాయి. నిర్గుణ బ్రహ్మను గురించి రెండు మూడు వాక్యాల్లో చెప్పివేయచ్చు అని చెప్తున్నారు. తర్వాత ఎన్ని వాక్యాలు చేర్చినా అది చెప్పిన విషయమే మళ్ళీ చెప్పడం అవుతుంది. ఈ తత్వం గురించి చెప్తే ఎందులో చూసినా చెప్పిందే చెప్పినట్టు అదే అదే ఉంటది కదా అట్లా. ఏవంచ యథా చతుర్వపి వేదేషు సర్వప్రాణానుగ్రహార్థం సర్వభావావాప్తి రూప మహాపురుషార్థ ప్రతిపాదనైదంపర్యేణ ప్రవృత్తేషు తదుపయోగ్యంతఃకరణశుద్ధి జనక కర్మ నిరూపణార్థమేవ భూయాన్ ప్రపంచః. బ్రహ్మ నిరూపణార్థో వేదాంత భాగస్తు నిరూపణీయ బాహుల్యాభావాత్ స్వల్పః తథా భగవత్పాదాదీయే భాష్యే నిర్విశేష బ్రహ్మ భావ ప్రాప్త్యర్థం తని తన్నిదిధ్యాసనాయ పేక్షిత చిత్త స్థైర్యాద్యుపయోగ్యోపాసనార్థ పాసనారాధనీయ సగుణేశ్వర ప్రసంగ ఏవ భూయాన్ నిర్గుణ స్వరూప విచారాంశస్తు నిరూపణీయ బాహుల్యాభావాత్ స్వల్పః. ఇది ఆనంద లహరిలో పేజీ నూట నలభై రెండో పేజీ అంట, అందులో ఉంది అలా. ఇప్పుడు నెక్స్ట్ ద్వైత ద్వైత వాక్య సమన్వయం. ఈ విధంగా ద్వైతాన్ని అంగీకరిస్తేనే గాని కుదరని ప్రత్యక్షాది ప్రమాణ విధి నిషేధ మోక్ష శాస్త్రాలకు తత్వం ఒక్కటే, జీవాత్మ పరమాత్మలకు ఏమాత్రము భేదం లేదు, జగత్తుకు స్వతంత్రమైన అస్తిత్వం లేదని చెప్పే అద్వైత వాక్యాలకు సమన్వయం ఎలా కుదురుతుంది? కుదరని పక్షంలో ఒకే ఉపనిషత్తు ఒక చోట ద్వైతానుగుణంగా ఉపాసనాదులను ఉపదేశిస్తూ మరొక చోట అద్వైతమే పరమార్థతత్వం అని చెబుతుండగా దానికి ప్రామాణ్యాన్ని అంగీకరించడం అంగీకరించడం ఎట్లు అనే ప్రశ్నలు ఉదయిస్తాయి. చాలా ఉపనిషత్తులు ఎక్కువ ద్వైతం గురించే ఎక్కువ ఉపయోగించి ఉప ఉపదేశం ఇచ్చాయి. తర్వాత అద్వైతం గురించి చెప్తే ఎలా ఆ ప్రామాణ్యాన్ని అంగీకరించడం ఎట్లా అని ప్రశ్నలు ఉదయిస్తాయి కదా ఎవరికైనా, అట్లా అని క్వశ్చన్ ఉదయిస్తాయి కదా అని చెప్పారు. భేదమే సత్యం అని అంగీకరించిన పక్షంలో అభేద ప్రతిపాదకాలైన వాక్యాలన్నీ నిరర్ధకమవుతాయి. ఆ వాక్యాలలో ఉన్న పదాలు ఇటు త్రిప్పి అటు త్రిప్పి ఏవేవో ఇష్టం వచ్చిన అర్థాలు చెప్పవలసి వస్తుంది. అభేదమే సత్యం అని అంగీకరించినట్లయితే భేద ప్రధానమైన వాక్యాలకు సరియైన గతి చూపవలసి ఉంటుంది. శ్రీ శంకర భగవత్పాదులు రెండో పక్షాన్ని అంగీకరించి భేదవాక్యాలను చక్కని సమన్వయం చేసి చూపించారు.
అంటే అభేదమే సత్యం అని చెప్తే ఆ భేదాభిప్రాయాలు వాక్యాలు అట్లా అని ఇలా అని గతి సరైన గతి చూపించాల్సి వస్తుంది అని శ్రీ శంకర భగవత్పాదులు రెండో పక్షాన్ని అంగీకరించి, అంటే వాటన్నిటిని అంగీకరించి భేదవాక్యాలను, వాటికి వీటికి భేదం ఏంటి, భేదవాక్యాలను చక్కని సమన్వయం చేసి చూపించారు. ఉపనిషత్తుల్లో ద్వైత వాక్యాలు ఉన్నాయి, అద్వైత వాక్యాలు ఉన్నాయి. ఏ గ్రంథానికైనా ప్రతిపాదించవలసిన విషయం ఒకటి ఉంటుంది. ఆ విషయాన్ని ప్రతిపాదించే సందర్భంలో ప్రమాణాంతరాల ద్వారా తెలిసి ప్రసిద్ధంగా ఉన్న ప్రకృతోపయోగ యోగులైన అనేక విషయాలను ప్రకృతోపయోగులైన అనేక విషయాలను పరామర్శించవలసి ఉంటుంది. తాను అనేవాడు ఒకడు, తనతో పాటు మరి ఇతర జీవులు, జగత్తు ఇవన్నీ ఉన్నట్లు ప్రత్యక్షాదుల ద్వారా ప్రతి ఒక్కరికి తెలుసు. అందరూ మనం అందరం కనిపిస్తున్నాం, అన్ని కనిపిస్తాయి కాబట్టి అందరికీ తెలుసు. దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడని శాస్త్రాల్లో వింటున్నాడు. తాను ఇతర జీవులు ఒక్కటే అని గాని, తాను దేవుడు ఒకటే అని గాని, ఈ జగత్తు అసత్యం అని గాని ఏ ఒక్కడు అనుకోవడానికి అవకాశం లేదు. అన్ని కనిపిస్తున్నాయి కాబట్టి అవకాశం లేదు. అందుచేత పొరపాటున ఇవన్నీ ఒక్కటే అనుకుంటా వేమో, అలా కాదు, ఇవన్నీ వేరువేరు అని చెప్పడానికి శాస్త్రం రావాల్సి పని లేదు. ఆ విషయం ప్రత్యక్షాదుల ద్వారా తెలుస్తూనే ఉన్నది. మనకు ప్రత్యక్షం చూస్తాం వల్ల ఇవన్నీ ప్ర చెప్పక్కర్లేకుండానే తెలుస్తున్నాయి కదా. శాస్త్రం వచ్చి ఇలా అవన్నీ ఉన్నాయి ఇదన్నీ చెప్పక్కర్లేకుండా తెలుస్తున్నాయి అని చెప్తున్నాడు. ఆ విషయం ప్రత్యక్షాదుల ద్వారా తెలుస్తూనే ఉన్నది. ఈ జగత్తు సృష్టించినది పరమేశ్వరుడు అని చెప్పి ఆ మాటలు విన్న శ్వేతకేతువు నేనే ఆ పరమేశ్వరుని అని ఎక్కడ అనుకుని పోతాడో అని, నువ్వే మాత్రం పరమాత్మవు కాదు అని తత్వమసికి వెనక నుండి ఆ జోడించి అతత్వమసి అతత్వమసి అని చెప్పవలసిన పని లేదు. స్పష్టంగా కనబడుతున్న అర్థం కాదని వివిధ విగ్రహ వాక్య నిర్మాణ చాతురుని చూపి లేనిపోని అర్థాలు కల్పించవలసిన అవసరం లేదు. అలాంటి కల్పనలు స్వయోధ్యులకు మాత్రమే పునః పునశ్చరణ పునశ్చరణానందదాయకాలుగా ఉంటాయి. అందుచేత ఉపనిషత్తుల్లోనే కాదు, వేద పూర్వభాగ పురాణాదుల్లో కూడా ఉన్న ద్వైత వాక్యాలన్నీ ప్రసిద్ధమైన భేదాన్ని అనువదిస్తూ ఇతర ప్రమాణాల చేత తెలియని ఆయా కర్మోపాసనాదులను విధించడం కోసం ఉద్దిష్టమైనవే కాని క్రొత్తగా భేదాన్ని విధించడం కోసం ఉద్దిష్టమైనవి కావు. వివిధ కర్మోపాసనాలను విధించడం కోసం ఉద్దిష్టమైనవి కానీ కొత్తగా భేదాన్ని విధించడం కోసం కాదు, ఉద్దిష్టమైనవి కాదు అని చెప్తున్నాడు. అద్వైత తత్వం అనేది లౌకిక ప్రమాణాల చేత గమ్యమైన విషయం కాదు. లౌకికంగా కనిపిస్తే జరిగేది కాదు. ఇవన్నీ ప్రకృతి అన్ని కనిపిస్తాయి అవైతే సగుణంగా. అద్వైతం అనేది కనిపించినది. అందుచేత ప్రమాణాల ప్రమాణాంతరాల చేత తెలియని అద్వైత తత్వాన్ని ప్రధానంగా ప్రతిపాదించడమే ఈ వాక్యాల ప్రధాన లక్ష్యం. ఇది అద్వైతత్వాన్ని ప్రధానంగా చెప్పటమే ఈ వాక్యాల ప్రధాన లక్ష్యం. అద్వైతమే సత్యమనే పక్షంలో మనకు ప్రత్యక్షంగా కనపడుతున్న ఈ ప్రపంచకాన్ని లేదనటం ఎలా కుదురుతుంది? జీవునికి జీవునికి మధ్య ఉన్న భేదాన్ని లేదనడం లేదనటం ఎలా సంభావ్యం అవుతుంది? అల్పజ్ఞుడు అల్పశక్తివంతుడు అయిన జీవునకు సర్వజ్ఞుడు సర్వశక్తుడు అయిన పరమాత్మకు అభేదం చెప్పడం మహా అపచారం కదా? ఇలాంటి ప్రశ్నలు ఉదయిస్తాయి. వీటికి సమాధానాలు కూడా ఉపనిషత్తులు, భగవద్గీత మొదలైన గ్రంథాల్లోనే లభిస్తాయి. ఇలాంటి విషయాలను గూర్చి ఆలోచించేటప్పుడు ముందుగా గుర్తుంచుకొనవలసినది ఒకటి ఉంది. అధికార భేదం చేత, అభిరుచి భేదం చేత శాస్త్రాల్లో ఉపదేశ భేదం కనబడుతుంది. అంటే అధికార భేదం అధికారంగా అభిరుచులు బట్టి శాస్త్రాల్లో ఉప ఉపదేశ భేదం ఉంటుంది. కానీ వేదాల్లోని పూర్వకాండలో అనేక కర్మలు, జ్ఞానకాండలో అనేక అనేకమైన ఉపాసనలు విధించబడి ఉన్నాయి. వేదాల్లో పూర్వకాండలో అనేక కర్మల గురించి చెప్పారు, జ్ఞానకాండలో అనేక ఉపాసనలు చెప్పారు. అన్ని కర్మలు అన్ని ఉపాసనలు ఒక వ్యక్తి చేయగలిగినవి కావు. వైద్య శాస్త్రంలో చెప్పిన అన్ని రోగాలు ఒక మనిషికి రావు. అన్ని మందులు ఒకే మనిషి సేవించడం అనేది ఉండదు. అదేవిధంగా శాస్త్రాల్లో వారి వారి అభిరుచులను బట్టి, అధికారాన్ని బట్టి మానవులు ఆచరించాలి అనే ఉద్దేశంతో అనేక కర్మోపాసనలను విధించబడ్డాయి. అదే కదా, అన్నీ ఒకళ్ళే ఆచరించడం కుదరదు కాబట్టి అన్ని మందులు ఒకళ్ళే అలా వేసుకోలేరు, రకరకాలు ఉంటాయి. అట్లనే అనే అదే శాస్త్రాల్లో వారి వారి అభిరుచులు, వారికి వారికి అభిరుచులను బట్టి, వాళ్ళ అధికారాన్ని బట్టి, వాళ్ళకి ఏది ప్రాప్తమో అది అధికారాన్ని బట్టి మానవులు ఆచరించాలనే ఉద్దేశంతో అనేక కర్మోపాసనలు విధించబడ్డాయి అని చెప్తున్నారు. ఉపనిషదాదుల్లో మరొక పద్ధతి కూడా ఉన్నది. ముందు ఏదో ఒక దానిని చెప్పి అదే చాలా ప్రధానమైనదని ఆత్మ అని చెప్పటం, దాని మీద బుద్ధి నిలిచిన తర్వాత మరొక దానిని, తర్వాత మరొక దానిని ఆత్మని చెప్పడం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇదంతా అసలు తత్వం దగ్గరకు తీసుకుని వెళ్ళటం కోసమే గాని అన్నీ సమప్రాధాన్యం కలవే, అన్నీ ఆత్మలే అని చెప్పడం కోసం కాదు. ఇది ఫస్ట్ ఇది ఒకటని చెప్ ఇది మం ఇది చెప్పటం, తర్వాత ఇది కాదు అది కాదని అలా చెప్పటం ఏంటంటే అలా ఆత్మతత్వం దగ్గరకు తీసుకెళ్ళటం కోసమే. అలా అన్ని ఆత్మలే అని చెప్పడం కోసం కాదు. తత్వం అనేది ఒక్కటే ఉండాలి కానీ అనేక తత్వాలు ఉండవు కదా. అలా అలా చెప్పటం ఏంటంటే ఆత్మ అది కాదు అది కాదు అని చెప్తారు కదా.
అది అసలు తత్వం దగ్గరికి తీసుకెళ్ళటం కోసమేనంట మనల్ని. తత్వం అనేది ఒక్కటే ఉండాలి కానీ అనేక తత్వాలు ఉండవు కదా. ఈ పద్ధతిని అరుంధతి దర్శన న్యాయం అంటారు. మినుకు మినుకుమంటూ అస్పష్టంగా కనపడే అరుంధతి నక్షత్రాన్ని కొత్తగా వివాహమైన వధువునకు చూపించాలి. అందుచేత ముందుగా ఆ చుట్టుపక్కలనున్న పెద్ద నక్షత్రం చూపించి అదే అరుంధతి నక్షత్రం అని చెప్పి దాన్ని గుర్తించిన తర్వాత అది కాదు నిజమే అరుంధతి, దాని పక్కనున్నది అరుంధతి అని మరొక నక్షత్రం చూపించి మళ్ళీ దాన్ని నిషేధించి అసలు నక్షత్రాన్ని చూపటం జరుగుతుంది. తైతిరో తైత్తిరీయోపనిషత్తులో ఆత్మను గురించి చెప్పే ఘట్టంలో ముందు అన్నమయమే ఆత్మ అని చెప్పి ఫస్ట్ అన్నమయమే ఆత్మ అని చెప్తుందంట. దాన్ని నిషేధించి ప్రాణాయామం ఆత్మని ప్రాణ ప్రాణమయం సారీ ప్రాణమయం ఆత్మని చెప్పి దాన్ని నిషేధించి వరుసగా మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయాలు ఆత్మలని చెప్పి చివరికి యథార్థాత్మ యథార్థాత్మ స్వరూపం చెప్పడం జరిగింది. ఈ దృష్టితో పరిశీలిస్తే ఉపనిషత్తులలో ప్రతిపాద్యమైన పాదం పారమార్థిక తత్వం అద్వైతమే కా అని, మిగిలిన ద్వైత ప్రక్రియ అంతా దానిని తెలుసుకొనడానికి మార్గంగా అలవాటైన అందరికీ అర్థమయ్యే పద్ధతిలో చెప్పిన ప్రక్రియని స్పష్టం అవుతున్నది. వాళ్ళు ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తాకి మనల్ని అలా ఫస్ట్ ద్వైత ప్రక్రియలో అంతా దాన్ని తెలుసుకున్నాక మళ్ళీ ఆ మార్గం అలవాట్లైన తర్వాత అందరికీ అర్థమయ్యే పద్ధతిలో చెప్పిన ప్రక్రియ అని స్పష్టం అవుతుంది అని చెప్పుకొస్తున్నారు. ద్వైతమే సత్యమనే పక్షంలో అద్వైతపరమైన అనేక వాక్యాలను అప్రామాణికాలని కొట్టివేయాల్సి వస్తుంది. ఎందుచేతనగా ఆ వాక్యాల వల్ల సహజంగా వచ్చే అర్థాలను మన ఇష్టం వచ్చినట్లు మార్చివేసి ముందుగానే నిర్ణయించుకున్న మన మతాలకు అనుగుణంగా చెప్పుకున్న పక్షంలో వాటి ప్రామాణ్యాన్ని పూర్తిగా అంగీకరించి అంగీకరించినట్లే కదా అర్థం. ఉపనిషత్ ఉత్పత్తి ప్రాధ్యమైన బ్రహ్మను దృష్టిలో పెట్టుకుని అథాతో బ్రహ్మ జిజ్ఞాస అని సూత్రకారుడు సూత్రిస్తే దాని అర్థం మన ఇష్టం వచ్చినట్లు విష్ణు జిజ్ఞాస అనో శివ జిజ్ఞాస అనో శక్తి జిజ్ఞాస అనో మార్చే అధికారం మనకెవరికిచ్చారు? మనకెవరిచ్చారు? బ్రహ్మ నిర్గుణం అనగా ఏ గుణాలు లేనిదని ఎలా చెప్పడం? జగత్తు కూడా బ్రహ్మకు శరీరమని అంగీకరించిన తర్వాత ఈ జగత్తులోని ఏ గుణాలు ఎవరికి చెందాలి? ఒక మనిషి శరీరంలో ఉన్న మంచి గుణాలన్నీ వానివే, చెడ్డ గుణాలు మాత్రం చెట్టువి పుట్టవని ఎలా చెప్పటం? అవును, బ్రహ్మ అద్వితీయం, బ్రహ్మ తప్ప మరేదీ లేదు వాస్తవంలో అని చెబుతుండగా బ్రహ్మతో సమానమైనది మరొకటి లేదని మాత్రమే అర్థం అనేది స్వక పోల కల్పితం కదా.
ఈ ఆ ఇంట్లో ఒక్కడే అద్వితీయుడుగా ఉన్నాడు అన్నప్పుడు వానితో సమానమైన వాడు మరొకడు లేడు, వాని పోలిక లేని వాళ్ళు ఇంకా వంద మంది ఉన్నారు అని అంటే అది అంగీకార్యం అవుతుందా? అందుచేత ద్వైతమే సత్యం అని పట్టుపట్టకుండా అద్వైతమే ప్రధాన తత్వం అని అంగీకరించిన పక్షంలో ప్రత్యక్షాధీతర ప్రమాణాల ద్వారా కనబడే ద్వైత ప్రపంచంతో పాటు ఈ ద్వైత సూచక వాక్యాలు కూడా సమన్వయం చూపవచ్చును. మళ్ళీ చెప్తున్నాడు చెప్తున్నా జగత్తు కూడా బ్రహ్మకు శరీరం అంగీకరించిన తర్వాత ఈ జగత్తులోని ఏ గుణాలు ఎవరికి చెందాలి? ఒక మనిషి శరీరంలో ఉన్న మంచి గుణాలన్నీ వానివే, చెడ్డ గుణాలు మాత్రం చెట్టువి పుట్టవని ఎలా చెప్పటం? బ్రహ్మ అద్వితీయం, బ్రహ్మ తప్ప మరేదీ లేదు వాస్తవంలో అని చెప్తుండగా బ్రహ్మతో సమానమైనది మరొకటి లేదని మాత్రమే అర్థం అనేది స్వకపోల కల్పితం కదా. ఆ ఇంట్లో ఒక్కడే అద్వితీయుడు అద్వితీయుడుగా ఉన్నాడంటే వానితో సమానమైనవాడు మరొకడు లేడు, వాని పోలిక లేని వాళ్ళు ఇంకా వంద మంది ఉన్నారని అంటే అది అంగీకారార్థం కాదు కదా. అందుచేత ద్వైతమే సత్యం అని పట్టుబట్టకుండా అద్వైతమే ప్రధాన తత్వం అని అంగీకరించిన పక్షంలో ప్రత్యక్ష ఇది ఇతర ప్రమాణాల ద్వారా కనపడే ద్వైత ప్రపంచంతో పాటు ఈ ద్వైత సూచక వాక్యాలను కూడా సమన్వయం చూపవచ్చును. ఇలా ప్రత్యక్ష ఇతర ప్రమాణాల ద్వారా కూడా ద్వైత ప్రపంచంతో పాటు ఆ ద్వైత ఆ ద్వైతంలో చూపించే వాక్యాలు కూడా సమన్వయం చూపవచ్చునని చెప్పుకొస్తున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. పదహారవ భాగం సంపూర్ణం. కాస్త కాస్త చదువుకుంటే మళ్ళీ రేపొద్దుట కొత్తగా వేరే చదువుతాం.